హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మన టాపిక్, రేపు మీరు రాయబోయే JEE main twenty twenty సిక్స్కి మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాము. Formulae and concepts master plan. ఇందులో భాగంగా చాప్టర్ వైజ్ సిరీస్ చేస్తున్నాం మనం. అందులో ఏడవ చాప్టరు సిరీస్లో గ్రావిటేషన్ అనే చాప్టర్ చూస్తున్నాము, రైట్? ఈ గ్రావిటేషన్ అనే చాప్టర్లో డెఫినెట్గా మీకు ఒక బిట్ ఇస్తున్నాడు. One into four four marks guarantee, ఒక బిట్ గ్యారంటీకి ఇస్తున్నాడు JEE main, right? ఇందులో మనకి ఈ ఫార్ములే కాన్సెప్ట్స్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి Newton's law of gravitation. ఏవైనా టూ మాసెస్ తీసుకున్నాం, M one M two, two masses తీసుకున్నాం. ఈ రెండు మధ్య డిస్టెన్స్ are ఉంది, ఓకేనా? అకార్డింగ్ టు న్యూటన్ మనం ఏ రెండు మాసెస్ తీసుకున్నప్పటికీ సర్టన్ డిస్టెన్స్ మెయింటైన్ చేసినప్పుడు ఈ రెండు మధ్య అట్రాక్టివ్ ఫోర్స్ ఉంటుంది. This force is directly proportional to product of masses and inversely proportional to square of the distance between two objects or two masses అని చెబుతాము. దీని నుంచి మనకి ప్రపోర్షనాలిటీ తీసుకుంటే ప్రపోర్షనాలిటీ కాన్స్టెంట్, ఇక్కడ ప్రపోర్షనాలిటీ తీసేసాము, some proportionality constant capital G, where capital G is universal gravitational constant, F అనేది force, R distance, M one M two masses, right? అదేవిధంగా next gravitational potential for a point mass క్లియర్గా ఇస్తాడు మన క్వశ్చన్లో ఇస్తున్నాడు. Gravitational potential V is equal minus G M by R, right? ఇక్కడ ఆర్ అనేది డిస్టెన్స్, ఎం అంటే mass, G universal gravitational constant. Okay, next one gravitational potential energy. చూడము, potential energy U is equal to minus G M one M two by R, right? దీనికి ప్రూఫ్ ఉందాము. ఇప్పుడు మనం రెండు బాడీస్ తీసుకున్నాం, సర్టన్ డిస్టెన్స్ మెయింటైన్ చేసాం, ఫోర్స్ అయితే ఎంత ఉంటుంది. ఈ ఫోర్స్ నుంచి మనం ఏం చేస్తాము, వర్క్ క్యాలిక్యులేట్ చేసి దాని నుంచి ఎనర్జీ కనుక్కుంటాం. కనుక్కుంటే minus G M one M two by R అని వస్తుంది. ఆర్ అంటే distance, M one M two masses, capital G universal gravitational constant, U అంటే gravitational potential energy, right? Okay, అట్లాగే small g capital G relation. మనం ఎర్త్ తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. ఎర్త్ యొక్క మాస్ క్యాపిటల్ ఎం, ఎర్త్ యొక్క radius capital R, small mass బాడీని ఎర్త్ సర్ఫేస్ మీద తీసుకున్నాం. అంటే ఈ రెండు బాడీస్ ఎర్త్కను ఈ బాడీకి మధ్య డిస్టెన్స్ ఎంత ఉందో, ఎర్త్ రేడియస్సే కదా ఆర్. అప్పుడు దీని మీద యాక్ట్ అయ్యేటువంటి యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ ఎంత ఉండిద్దంటే small g equal to G M by R square. R అంటే ఎర్త్ రేడియస్ ఎంత ఉందమ్మా? Earth radius six thousand four hundred kilometers. ఒకవేళ కిలో మార్చాల్సి వస్తే కిలో కూడా మార్చాల్సి ఉంటుంది. కిలో అంటే ten cube. Okay, six thousand four hundred into ten cube meter. Sorry, R radius, M mass of the earth, G capital G universal gravitational constant, small g acceleration due to gravity, right? Okay, next ఈ రెండు ఎక్కువగా ఇస్తున్నాను, జాగ్రత్త చూడండి. Variation of g with height, అట్లాగే variation of g with depth ఎట్లా ఉంటుంది ఏంటి ఒకసారి చూద్దాం చూడండి. Fifth one, variation of g with height, G H equal to g of one minus two h by R. అంటే ఏంటి? ఎర్త్ సర్ఫేస్ తీసుకుంటాము, ఇది ఎర్త్, ఎర్త్ రేడియస్ are. ఇక్కడి నుంచి మనం హెచ్ హైట్లో బ్లాక్ని ఎజ్యూమ్ చేసుకుంటాం, ఎం మాస్ ఉన్న బ్లాక్ని హెచ్ హైట్లో తీసుకుంటాం. ఇక్కడ హెచ్ హైట్లో గ్రావిటీ ఖచ్చితంగా తగ్గిద్దాం. ఆ దానికి expression acceleration due to gravity at height equal to g of one minus two h by R. ఇక్కడ హెచ్ అంటే ఎర్త్ సర్ఫేస్ నుంచి బ్లాక్ ఎంత హైట్లో ఉందని, ఆర్ అంటే ఎర్త్ యొక్క రేడియస్, రైట్? జీ అంటే ఎర్త్ సర్ఫేస్ మీద ఉన్నప్పుడు acceleration due to gravity, G H అంటే హెచ్ హైట్లో ఉన్నప్పుడు గ్రావిటీ, ఎర్త్ మీద ఉన్నప్పుడు జీ, హెచ్ హైట్లో ఉన్నప్పుడు జీహెచ్. అట్లా హెచ్ హైట్లో ఉన్నప్పుడు expression G H equal g of one minus two h by R, right? అట్లాగే variation of g with depth. ఇప్పుడు హైట్కి వెళ్ళినప్పుడు ఇది, ఇదే మనం డెప్త్కి వచ్చామనుకోండి, చూడండి డి డెప్త్ లోపలికి వచ్చాను, ఇక్కడ కూడా డి డెప్త్లో కూడా జీ వాల్యూ ఖచ్చితంగా డిక్రీజ్ అవుతుంది. డెప్త్కి వెళ్ళే కొద్దీ జీ వాల్యూ డిక్రీజ్ అవుతుంది. Expression G D equal to g of one minus d by R. ఇక్కడ డి అంటే నువ్వు ఎంత డెప్త్కి వెళ్తున్నావు, ఎర్త్ సర్ఫేస్ నుంచి ఎంత డెప్త్కి వెళ్తున్నావు అనేది. R radius of the earth, G acceleration due to gravity on earth surface, G D D డెప్త్లో gravity, right? Okay, next ఈ రెండు చూడండి. Escape velocity V E is equal to of two G M by R prove చేస్తాం కదా. ఎస్కేప్ వెలాసిటీ దీని వాల్యూ ఎంత ఉంటుందో, escape velocity eleven point two kilometer per second.
రైట్? ఇక్కడ capital G M R same in the ఆడియే. దీన్ని మళ్ళీ మనం రూట్ ఆఫ్ టూ జిఆర్ అని ప్రూవ్ చేస్తాం. ఓకేనా? అట్లా ఆర్ అంటే radius of the earth, G acceleration due to gravity on earth surface, capital G universal gravitational constant, V E escape velocity, right? అట్లాగే orbital velocity V naught, orbital velocity equal root of G M by R. ఈ టూ వేరియేషన్ ఉండదు ఇక్కడ, root of two G M by R that equal root G R అని ప్రూవ్ చేస్తాం, రైట్? ఇప్పుడు ఈ రెండింటికి మధ్య రిలేషన్ చూడండి, ఎస్కేప్ వెలాసిటీ ఈక్వల్ టు దీన్ని చూడండి ఎట్లా రాయొచ్చు మనం, escape velocity equal to root two into root G R రాయొచ్చు కదా. That is equal root two into root G R అంటే వి నాట్ కదా. Therefore escape velocity equal to root two into V naught. అట్లా ఆర్బిటాల్ వెలాసిటీకి ఎస్కేప్ వెలాసిటీకి రిలేషన్ దీని మీద కూడా ఇవ్వచ్చు. ఒకవేళ ఎస్కేప్ వెలాసిటీ ఆర్బిటాల్ వెలాసిటీ మధ్య రేషియో అడిగాడు అనుకోండి, ఎంత వస్తుంది చూడండి, రూట్ టూ లేదా root two is to one అట్లా. అట్లాగే నెక్స్ట్ ఇంకా ఎక్కువగా ఇస్తుంది మనకి Kepler's third law, Kepler's three laws ఉంటాయి, థర్డ్ లా మీద ఎక్కువ ఇస్తున్నాడు. Square of the time period is directly proportional to cube of semi major axis అంటాం కదా. ఇది టూ కేసెస్ టూ ప్లానెట్స్ రూపంలో ఇస్తున్నాడు. దాన్ని మనం T one by T two whole square equal to A one by A two whole cube ఇట్లా కూడా మనం చేయొచ్చు. అంటే వాడు ఇచ్చిన దాన్ని బట్టి మనం చేంజ్ చేసుకుంటాం, ఇట్లా కన్వర్ట్ చేసి చేయొచ్చు. అట్లా మనకి ప్రతి వీడియో ప్రతి చాప్టర్కి J E E main twenty twenty six మీరు రాయబోయే జనవరి అటెంప్ట్, అదేవిధంగా ఏప్రిల్ అటెంప్ట్కి ఉపయోగపడే విధంగా మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇది ఏడవది గ్రావిటేషన్ అనే చాప్టర్, రైట్? ఇందులో ఏం చేస్తున్నాము, ఫార్ములే కాన్సెప్ట్స్ ఎట్లా ఉంటాయి. ఇప్పుడు వరకు మనం లాస్ట్ సుమారుగా టెన్ ఇయర్స్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇచ్చిన పీవైక్యూస్ ఆధారంగా మనం ఈ వీడియోస్ని ఫ్రేమ్ చేస్తున్నాం. మీకు షార్ట్ టైంలో ఉప ఉపయోగపడుతాయి అన్న ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నాం. ఫార్ములే కాన్సెప్ట్, Master Plan ఎట్లా ఉంటుంది అనేది ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం. తక్కువ టైంలో మీకు కాన్సెప్ట్ ఫార్ములే గ్రిప్ రావడం కోసం ఈ వీడియోస్ని చేస్తాం, రైట్? అన్ని చాప్టర్లకు సంబంధించి చేస్తున్నాం. సో ఇవి మీకు బాగా యూస్ఫుల్ అవుతాయేమో. న్యూమరికల్ సిరీస్ కూడా చేస్తున్నాం టాప్ సిక్స్టీ టాపిక్స్తో, రైట్? అట్లా మన Purna Academy అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డెఫినెట్గా మీకు యూస్ఫుల్ అవుతున్నాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటాను. వన్స్ అగైన్ Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారమ్మా, అందరూ ఆదరిస్తున్నారు, అందరికీ thank you. Next వీడియోలో కలుద్దాం. మన Purna Academy అనే ఛానల్ని మన Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకే, లైక్ చేయండి. Thank you.